రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే ఖచ్చితంగా అండి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందనమాట. అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారు. అలానే కాకుండా మీకుండే అప్పులు కూడా మీరు తీర్చుకోగలుగుతారనమాట. యాలకులే కదా అనుకుంటాం, కానీ యాలకుల వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. యాలకుల వల్ల చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే యాలకులతో ఏంటంటే కనుక మంగళవారం పూట ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా మీకుండే డబ్బు సమస్య కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, అదంతా కూడా పోగొట్టుకోండి. ఎలా చేయాలి పరిహారం, మంగళవారం ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి డబ్బు రావట్లేదు, సంపాదించింది మిగలట్లేదు, అలానే కాకుండా విపరీతంగా ధన సమస్య అనేది ఉంది అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ దగ్గరకు వస్తుందన్నమాట. డబ్బు రావటానికి కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయి. కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక నండి తొందరగా ఫలితాలను ఇవ్వవు. కానీ ఈ యాలకుల పరిహారం ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి మార్పుని ఏంటంటే కనుక మనకు చూయిస్తుందన్నమాట. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులతో చేసుకునే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. ఎందుకంటే మనం ముందే చెప్పాం కదా, యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఆ యాలకుల పరిహారం అనేది తప్పక మనకు సిద్ధిస్తుంది. యాలకులతో దీపం పెడతారు, యాలకులతో పరిహారం చేసుకుంటారు. యాలకులతో ఏంటంటే కనుక ఎన్నో రకాల అంటే ఫలితాలు అనేవి మనం పొందొచ్చు అనమాట. నాలుగు వైపుల నుంచి కూడా అండి సంపాదన ఆగిపోయినప్పుడు మనకు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, రూపాయి కూడా పుట్టదు, రూపాయి కూడా ఎవ్వరు ఇవ్వరు కదా. అప్పుడు ఏంటంటే మనం చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే మీరు రెండే యాలకులు తీసేసుకుని ఈ పనిని చేసేసుకోండి. ఖచ్చితంగా డబ్బు రావటం అనేది మీరేంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అదేంటంటే జరిగి తీరుతుందండి ఖచ్చితంగా. జేబులో అంటే చిల్లి గవ్వ ఉండదు. అలానే కాకుండా ఎవరైనా ఇస్తామన్న వారు కూడా డబ్బు ఇవ్వరు. డబ్బుకు మనం ఏంటంటే కనుక ఎంత ఇబ్బంది పడిపోతామంటే అసలు ఇంకా చెప్పమన్నమాట, ఎవరితో పంచుకోలేము. నాన్న వాళ్లకు చెప్పుకుంటే నవ్వుల పాలు తప్ప ఏముండదని బాధపడతాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కానీ ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఏదో ఒక రూపంలో వస్తుంది. అలానే కాకుండా ఆ భగవంతుడే ఏదో ఒక దారిలో మీ దగ్గరికి ఏంటంటే కనుక ధనం అనేది సమకూరుస్తాడని చెప్పొచ్చు. అందుకే రెండే రెండు యాలకులు తీసుకోండి. ఎప్పుడు కూడా పరిహారం కోసం యాలకులు తీసుకుంటే అవి నిగనిగలాడుతూ ఉండాలండి. అలాంటప్పుడే తొందరగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక యాలకులు తీసుకున్న తర్వాత వాటిని కింద పెట్టకూడదు, పూజ గదిలో డైరెక్ట్గా పెట్టుకోండి. రెండు యాలకులు తీసుకోండి, చక్కగా ఉండే యాలకులు తీసుకోండి. మంగళవారం కాబట్టి మనం ఏంటంటే కనుక మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా ఒంటి స్నానం అయితే మనం చేసుకుంటాం కదా. చేసిన తర్వాత మీరు రెండు యాలకులు తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక చేతిలో పట్టుకోండి. పట్టేసుకొని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అంటే సంకల్పం చెప్పుకోండి ముందుగానే, అమ్మ మాకు నాలుగు వైపుల నుంచి కూడా తల్లి ధనం అంటే ఆగిపోయింది, రావట్లేదు, డబ్బుకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ఏదో ఒక రూపంలో ధనం వచ్చేలాగా చూడు, సంపాదన పెరిగేలాగా చూడు తల్లి, అడిగిన వాళ్ళు కూడా మాకు డబ్బు ఇవ్వట్లేదమ్మా అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. మీకు అంటే తెలుసుంటుంది కదండి ఎలాంటి సంకల్పాలు చెప్పాలి, ఏం చెప్పాలనేది, అలాంటివి చెప్పేసుకోండి సరిపోతుందన్నమాట.
అలా చెప్పేసుకొని ఇంకా రెండు రెండు యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కాసేపు ఉంచండి. ఒక కొంచెం అంటే ఐదు నిమిషాల పాటు ఉంచండి. అనంతరం వాటిని తీసేసుకొని జేబులో పెట్టుకోండి. ఇవేంటంటే నలుగురికి కనిపించేలాగా పెట్టుకోకూడదు. మనం ఏంటంటే కనుక రండి ఎవరికి కనిపించకుండా పెట్టుకోవాలి. నలుగురికి కనిపించేలాగా పెట్టుకోవటం వల్ల ఏం ఫలితం అయితే ఉండదు. ఎవరికి కనిపించకుండా మనం పెట్టుకున్నాం అనుకోండి, అలా ఏంటంటే కనుక మనకు సంపాదన పెరుగుతుంది కానీ తగ్గదనమాట. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. అలా మనకు చక్కగా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఈ యాలకుల పరిహారం ఎలా మనకు ఉపయోగపడుతుందంటే కనుక ధనద్వారాలు అనేవి అందరికీ ఉంటాయి. మానవ జీవితంలో ధనద్వారాలు అనేవి మూసుకుపోయినప్పుడు డబ్బు అనేది రాదు, చాలా ఇబ్బంది కలుగుతుంది. అలా ఏంటంటే ఆ ధనద్వారాలను తెరిపించడానికి యాలకులు పనిచేస్తాయి. యాలకుల వల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. కాబట్టి మంగళవారం ఇలాంటి పరిహారాలు ఇలాంటి పనులు చేసుకుంటే తప్పక మనకేంటంటే కనుక ఫలిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక యాలకుల పరిహారం నూటికి నూరు శాతం ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పడం జరుగుతుంది. అందుకే రేపు మంగళవారం పూట ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు, కానీ తప్పనిసరిగా అయితే మార్పునైతే మీరు చూడగలుగుతారనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక యాలకులు అంటే కేవలం స్వీట్లో ఉపయోగించుకోవచ్చు, లేదంటే కనుక దీపం పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, వాటి వల్ల ఏం పరిహారం ఉండదు అనుకుంటారు. మనం ఏంటంటేనండి ఇరవై ఒక్క యాలకుల మాల విపరీతంగా భరించలేని కష్టాలతో బాధపడేవారు కూడా అండి ఇరవై ఒక్క యాలకులు తీసుకొని మనం ఏంటంటే కనుక చక్కగా యాలకులని దండలాగా చేసి మాలలాగా చేసి లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత వాటిని మనం ధనం దాచే చోట దాస్తే మనం దగ్గర ఎప్పుడు కూడా అండి నిరంతరం డబ్బు ఆడుతూనే ఉంటుందన్నమాట. డబ్బు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా డబ్బు రావడానికి ఇలా చిన్న చిన్న పరిహారాలు చాలామంది చేస్తారు, చాలామంది చేసేసి ఫలితాలు పొందుతారు. భరించలేని డబ్బు సమస్యలతో ఉన్నారనుకోండి, ఒకసారి ప్రయత్నించండి, ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు. లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత వాటిని తీసి మీరు వ్యాపారం చేసే స్థలాలు ఉంటే అక్కడ పెట్టుకోండి, లేదంటే బీరువాలోనే సరే పెట్టండి, కానీ ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ఇంకా రెండు యాలకులు తీసి మీరు పర్సులో పెట్టుకున్నారు కదా, ఆ పెట్టుకున్న తర్వాత వదిలేయండి. అవి మూడు నెలల వరకు ఉంటాయండి. మూడు నెలల వరకు వాటిని తీయకండి, ఏం చేయకండి. ఒకవేళ వాటి పవర్ దిగిపోయిందంటే కొంచెం డబ్బుకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అప్పుడు తీసేసి వాటిని ఒక చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ కొత్తవి తీసుకొని ఇలాగే యాజ్ it ఈస్గా పెట్టుకోండి. కానీ పరిహారం చేసేటప్పుడు ఒంటి స్నానం చేయాలి. చేతిలో పట్టుకున్నప్పుడు ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనచక్రం సక్రమంగా పనిచేస్తుంది. ధనం అనేది ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. డబ్బు లేని సమస్య ఉంటుంది కదా, అది పూర్తిగా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బుగా మనం పరిగణిస్తాం కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కలిగి మనకు సకల సంపదలు చేకూరుతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇదేంటంటే కనుక చాలా పవర్ఫుల్ పరిహారం. అంటే రేపు మంగళవారం చాలా బాగుందండి. కాబట్టి ఏంటంటే కనుక యాలకులు తీసేసుకొని ఈ విధంగా చేసుకోండి. మీకుండే డబ్బు సమస్య మొత్తం పోగొట్టుకోండి. అద్భుతాన్ని చూడండి. ఎవరైనా సరే చేయొచ్చు, స్త్రీలు పురుషులు అలా అని ఏం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ నాన్ వెజ్ని తినకూడదు, దీపం పెట్టుకుంటే మంచిది, పెట్టకపోయినా పర్వాలేదు. అలానే కాకుండా వంటి స్నానం చేసుకోవాలి. ఎందుకంటే పూజ గదిలో పెట్టుకుంటున్నాం కాబట్టి స్నానం చేసి మనం పూజ రూమ్లోకి వెళ్తాం కాబట్టి తప్పనిసరిగా స్నానం చేసేసి చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంకొకటండి, యాలకులతో ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఇదేంటంటే ఇక్కడ చెప్పే పరిహారం అండి అప్పులను తీర్చడానికి. అంటే యాలకులతో అప్పులు తీరుతాయండి అంటే కనుక ఖచ్చితంగా తీరుతాయి. కానీ మీకు పెద్దగా అంటే ఇప్పుడు కోట్లలో అప్పు ఉన్నా లేదంటే కనుక మరీ విపరీతంగా లక్షల్లో అప్పు ఉంటుంది కదండి, ముప్పై లక్షలు నలభై లక్షలు అలాంటి అప్పు అయితే తీరదు. కానీ చిన్న చిన్నవి లక్ష లోపు లక్షకు పైగా ఇలా అప్పులు ఉంటాయి కదా, చిన్న చిన్న అప్పులు, వాటిని తీర్చుకోవటానికి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా మనకి ఏంటంటే కనుక యాలకులు అండి, చెప్పాలంటే నిజానికి యాలకులు మనం చేతిలో పట్టుకున్నప్పుడే మన యొక్క సమస్యను ఏంటంటే కనుక అవి తీసేసుకుంటాయి. ఇప్పుడు మనం అప్పుల బాధల గురించి చేస్తున్నాం కాబట్టి అప్పుల గురించి మనం అంతా కూడా మైండ్లో ఫిక్స్ అయిపోతాం కదండి. ఈ పరిహారం మేము అప్పుల కోసమే చేస్తున్నాం, అప్పులు తీరాలని చేసుకుంటున్నాం, అప్పుల కూబిలో నుంచి మేము బయటపడాలని చేస్తున్నాం అనేసి మనం గట్టిగా సంకల్పం చెప్పుకుంటాం కదా. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఏడు యాలకులను తీసుకోండి. యాలకులు కొంచెం కాస్ట్ ఉండొచ్చు కానీ వాటికి తగ్గట్టుగా మనకు పరిహారం అయితే ఖచ్చితంగా వస్తుందండి. రాదని మనం చెప్పట్లేదు, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, యాలకులతో ఇదనే కాదు, మీరు ఏది చేసుకున్నా సరే అప్పులకు సంబంధించిన పరిహారాలు నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఫలిస్తాయి. మీరు ఎంత నమ్మకంగా చేస్తారో అంత మంచి రిజల్ట్ అంటే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా యాలకులు తీసుకోండి. ఇలా యాలకులు తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఐదు కూడా తీసుకోవచ్చు, లేదంటే కనుక నార్మల్గా ఏడు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకొని చేసుకోవచ్చు. అందరికీ కూడా అందుబాటులో ఉండే యాలకులు చాలా వరకు కూడా అండి మానవ జీవితాన్ని మారుస్తాయి, అప్పుల నుంచి మనల్ని బయటపడేస్తాయి, అప్పులు అనేవి లేకుండా చేయటానికి ఉపయోగపడతాయి, అప్పులు మనమే ఇచ్చేంత స్టేజ్కి మనల్ని తీసుకెళ్తాయి అనమాట. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా ఇస్తాయి. దైవ అనుగ్రహంతో పాటు మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేయటంతో పాటు మనం పట్టిందల్లా బంగారంలాగా ఇవి మారుస్తాయి అనమాట. అందుకే అప్పుల కోసం చాలామంది కూడా యాలకులతో పరిహారం చేస్తారు. అలానే కాకుండా సంపాదనను పెంచుకుంటారు, అలానే అప్పుని తీర్చుకుంటారనమాట. ఈ పరిహారం మీరు ఐదు యాలకులు తీసుకోండి. ఐదు యాలకులు తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా దీపం పెట్టాలి, స్నానం చేయాలి ఈ పరిహారం చేయాలంటే కనుక. అందుకే మంగళవారం రోజున ఐదు యాలకులు తీసుకొని దీపం పెట్టుకోండి. అంటే ఇది సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం రావటం అయితే మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక ఐదు యాలకులు తీసుకోండి. మీ ఇంట్లో ఉండేవే తీసుకోండి, వీటి కోసం కొత్తవి ఏం కొనుక్కొచ్చుకోకండి. ఇవి ఇవి మీ ఇంట్లో ఉండేవే తీసేసుకుని ఐదు యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అంటే నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్క పెట్టేసి గట్టిగా మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలండి. అప్పుల కోసం చేస్తున్నాం కాబట్టి అప్పుల నుంచి బయటపడాలి, అప్పుల నుంచి మేము బయటికి రావాలి, మేము కూడా అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఈ ఐదు యాలకులే అండి ఐదు కోట్ల సంపాదనను మీ సొంతం చేస్తాయండి. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారనమాట. తప్పకుండా మీరు ఏంటంటే కనుక మార్పుని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఇలా ఐదు యాలకులు తీసేసుకుని ముందుగా ఏంటంటే స్నానం చేసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు ఉదయం పెట్టుకుంటారనుకోండి, సాయంత్రం వరకు అలాగే ఉంచండి, రాత్రి కూడా ఉంచుకోవచ్చు. తెల్లారిన తర్వాత ఆ యాలకులు తీసుకుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును తాకి నమస్కారం చేసుకుని మా అవసరం కోసం మేము ఈ పరిహారం చేశామని సంకల్పం చెప్పుకొని మనం తీసుకెళ్లిన ఈ ఐదు యాలకులు కూడా మట్టిలో పాతి పెట్టాలి. అది రావి చెట్టు దగ్గర మాత్రమే చేయాలి, మిగతా చెట్ల దగ్గర చేస్తే ఫలితం ఉండదు. అలా అని మీ పక్కనే ఉన్న చెట్టు దగ్గర మీరు చేసుకుంటే ఫలితం వస్తుందా అండి అంటే కనుక అలా కూడా రాదండి. ఎందుకంటే మన పక్కనే ఉంటుంది, మనం తొక్కుతాము, అక్కడే నించుంటాము, కూర్చుంటాం కదా. అందుకే మీ ఇంటికి దగ్గరలో ఉండే రావి చెట్టు కంటే కూడా మీ ఇంటికి కొంచెం దూరంగా ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పనిని చెయ్యండి. రాత్రంతా ఉంచితే ఇంకా మంచిది. అప్పు కోసం చేశాం కాబట్టి అప్పుని తీర్చే మార్గం అనేది మనకు ఆ భగవంతుడు అంటే చూపిస్తాడు. అలానే కాకుండా రావి చెట్టు అంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు యొక్క రూపమే రావి చెట్టుగా భావిస్తాం కాబట్టి అటు దైవానుగ్రహం కలుగుతుంది, ఇటు దైవానుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, అప్పు ఏదో ఒక రూపంలో తిరుగుతుంది అంటే తీరుతుంది. అలానే కాకుండా అప్పు నుంచి మనం బయటపడతాం. అంతకు మించి ఇంకా మనకేం కావాలండి? కొంతమంది ఏంటంటే కనుక చిన్న అప్పు కోసం కూడా మనం పరిహారం చేయాలా అంటారు. కానీ చిన్న అప్పు అయినా పెద్ద అప్పు అయినా ఏదైనా ఒకటే కదండి. ఏదైనా సరేనండి, మన అప్పుని తీరుస్తుందనమాట. అందుకే మీకు అప్పు ఉందనుకోండి, ఈ విధంగా చేసేసుకోండి, ఇంకా ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. కానీ ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో ముఖ్యంగా ఏం చెప్పబడుతుందంటే కనుక ఇక్కడ ఇది సీక్రెట్గా చేసుకునే పరిహారం. అంటే ఐదు యాలకులే అనుకుంటున్నాం, కానీ ఆ ఐదు యాలకుల వెనుక ఉండే మన యొక్క సంకల్పం కావచ్చు, మనం పెట్టే విధానం ఇదంతా కూడా ఉంది కదా, అది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. అలా పర్ఫెక్ట్గా పనిచేసినప్పుడే కదా ఫలితం ఎక్కువగా వస్తుంది. అందుకే ఐదే ఐదు యాలకులు ఈ విధంగా తీసేసుకుని ఇంకా పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. వెంటనే తీరుతుందని చెప్పట్లేదు, వారం రోజుల సమయం పడుతుంది. వారం రోజుల్లో మీ అప్పు తీరుతుంది. మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. అప్పులు అనేవి తీర్చుకోవటానికి ఇది మంచి మార్గం అనమాట. యాలకులు కదా అని చిన్న చూపు చూడకండి, యాలకుల వల్ల ఏం కాదనుకోకండి. యాలకుల వల్ల చాలా జరుగుతాయండి, చాలా పరిహారాలు కూడా చేస్తారు, చాలామంది ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ ఐదు యాలకులు పాతి పెట్టాం కదా రావి చెట్టు దగ్గర, ఇదైతే మనకు సిద్ధశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసేసుకుని ఫలితాలను పొందారు. కాబట్టి మరి మీరు కూడా ప్రయత్నించడం వల్ల, మీరు కూడా చేయటం వల్ల ఫలితం ఉంటుందన్నమాట. చేసేసుకోండి. ఇలా ఈ పరిహారం ఏంటంటే కనుక ఇంట్లో ఎవరు చేసినా ఫలితం వస్తుందండి. ఇంకా ఇలా యాలకులతో మంగళవారం కూడా చెయ్యండి. మంగళవారం ఈ పరిహారాలతో పాటు మీరు నియమాలను ఆచరించాలి. మంగళవారం ఇంట్లో ఎర్రపప్పు కానీ టమాటాల కూరని కానీ వండకూడదండి. అది వండితే ఏమవుతుందంటే కనుక మన జీవితంలో ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు మనకు దరిద్రం ఉందనుకో అది పెరుగుతుంది. అంటే మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి దాన్ని పెంచుతాడనమాట. అందుకే ఎర్రపప్పు కావచ్చు, టమాటాల కూరను వండకూడదు. సహజంగా అప్పులు ఉండేవారు, కష్టాలు ఉండేవాళ్ళు, ఎక్కువగా ఇబ్బంది ఉండేవాళ్ళు, అంటే పెరుగుతున్నాయి తగ్గట్లేదు అనుకునే వాళ్ళు ఇలాంటి వాటిని అవాయిడ్ చేయండి. అలానే మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరించకండి. వాటి వల్ల కూడా మీ జీవితంలో కష్టాలు పెరుగుతాయి కానీ తగ్గవు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మంచి పనులు అయితే చేయండి. అవి మంచి పనులు ఏంటంటే కనుక మళ్ళీ మళ్ళీ మనం చేస్తూ ఉంటాం. అవే చెడు పనులు అయితే ఏంటంటే కనుక ఆ చెడు పనులు మళ్ళీ మళ్ళీ మనం చేస్తూ ఉంటాం. ఇప్పుడు కష్టాలు ఉన్నాయని ఎరుపు రంగు బట్టలు ధరిస్తే ఆ ఎరుపు కుజుడికి ఇష్టం కాబట్టి అదేంటంటే కనుక ఇంకా కష్టం పెరుగుతుంది, తగ్గదనమాట. ఇలాంటివి చేయకండి. అప్పుని ఇవ్వకండి. అప్పుని అంటే తీసుకోకండి, అప్పుని ఇవ్వండి, మంచిదనమాట. దూర ప్రయాణాలు కూడా మంగళవారం చేయకపోవడం మంచిది. అలానే మంగళవారం ముఖ్యంగా పెరుగుని ఏంటంటే కనుక ఎవరికి ఇవ్వకండి. పెరుగు ఇస్తే మాత్రం ఖచ్చితంగా అప్పు అనేది పెరుగుతుంది. అలానే కాకుండా అప్పు అనేది తగ్గదండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి.